నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి నామ విద్రియవతు. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యా జాతా ఓషధయో దేవేభ్యస్త్రియుగం పురా పుష్పావతే ప్రసూపతే పరిణీరఫలా ఉదా అశ్వత్థేవ నిషదనం వర్ణేవ వసతి కృతా సమితా వివా మమద్ధన్యాన్యస్యా ఉపావతా ప్రథమక్రమో రాష్ట్రాతస్థురావతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తే ఆప్నోతి సర్వం జయతి. నః
ఈశ్వర ఏవ దైవతన్నః
మణిశైలాధిప ఏవ దైవతన్నః
కారుణ్యలక్ష్మీ
అగ్రే శరస్తు సత్యాः సంతు యజమానస్య.
సంబంధించినటువంటి వారు చింతపల్లి వెంకటరమణ గారితో తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి వారు.
బ్రాహ్మణ బ్రాహ్మణ గారు, రాజలక్ష్మి గారు.
Gents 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 gents.
అనగా మన ప్రభుత్వంలో బ్రాహ్మణ కార్పొరేషన్ నుంచి ఎన్ని పథకాలు అయితే ఉన్నాయో అన్ని లబ్ధిదారులు. స్విస్లా తురియా.
అందరూ ఒకసారి కూర్చోండి. జెంట్స్ అందరూ అటు అటు.
మైక్ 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 డౌన్ చేయండి, మైక్ డౌన్ చేయండి.
బాలరాజ్ కొంచెం సైడ్ తీసుకోండి. ఈరోజు టీడీపీ బ్రాహ్మణ సాధికార సమితి స్టేట్ కమిటీ మెంబర్ అయినటువంటి, అలాగే టీడీపీ గుంటూరు నగర ఉపాధ్యక్షుడు చింతపల్లి వెంకట రమణారావు గారు అన్నగారు ఈరోజు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం చాలా సంతోషమైనటువంటి విషయం. వారితో పాటు పలు బ్రాహ్మణులందరూ కూడా మరి ఈరోజు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరటము, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మెచ్చి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకము, ముఖ్యమంత్రి గారి మీద ఉన్నటువంటి ఒక క్రెడిబిలిటీతో ఈరోజు వీళ్ళంతా కూడా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం జరిగింది. అలాగే టీడీపీ గుంటూరు వెస్ట్కి సంబంధించినటువంటి మహిళా కార్యదర్శి అయినటువంటి మీనాక్షి గారు కూడా మరి మన పార్టీలోకి రావడం జరిగింది. ఒకవైపున మనం చూసినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ తన ఐదేళ్ల కాలంలో మనం చూసినట్టయితే సామాజిక న్యాయం ఏ విధంగా ఈ రాష్ట్రంలో అమలు చేశారు, అలాగే అగ్రకులాలకు సంబంధించినటువంటి పేదలకు పలు సంక్షేమ పథకాల ద్వారా ఏ విధమైనటువంటి న్యాయం చేశారో మనమంతా చూసాము. అలాగే మరి బ్రాహ్మణులకు సంబంధించి ఈరోజు మన రాష్ట్రంలో జగనన్న బ్రాహ్మణులకు సంబంధించి ఏ విధమైనటువంటి ప్రయారిటీ ఇచ్చారు, ఏ విధంగా వాళ్ళని గౌరవించారనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. మనం చూసినట్టయితే ఈరోజు ఆలయాల్లో ధూపదీప నైవేద్యం కింద మరి అర్చకులందరూ కూడా నెలకు ఐదు వేలు ఇచ్చినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వానికి దక్కుతుంది. అలాగే గతంలో మనం చూసాము, టీడీపీ హయాంలో విజయవాడలో ఏదైతే విగ్రహాలు ధ్వంసం చేశారో మరి అలాంటి వాటిని అన్నీ కూడా మళ్ళా పునరి పున పునరుద్ధరిస్తూ మరి ఈరోజు జగనన్న ప్రభుత్వం ఏ విధంగా కూడా చర్యలు తీసుకుందో మీ అందరికీ కూడా తెలుసు. అంటే అటు గుళ్ళు కావచ్చు, అటు ఆలయాలకు సంబంధించి కావచ్చు, బ్రాహ్మణులకు సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా మరి చొరవ చూపి మరి వారి భద్రత కోసము, వారి యొక్క బాగోగుల కోసము, వారి యొక్క వారి యొక్క ఆత్మగౌరవం నిలబెట్టే విధంగా మరి అడుగులు వేసినటువంటి ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి ఈ రోజున వారి అడుగుజాడల్లో నడిచేందుకు ఇక్కడ గుంటూరు వెస్ట్లో మా రజనమ్మ నాయకత్వంలో మేమంతా కూడా మద్దతిచ్చి ఆవిడకి అండగా ఉంటాము, బ్రాహ్మణులంతా కూడా ఆవిడతో ఉన్నామనేటువంటి ఒక సంకేతాన్ని మరి ఈరోజు చింతపల్లి వెంకటరమణారావు గారు వారి యొక్క మాటల్లో తెలియపరచడం చాలా సంతోషం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మీరు చూసినట్టయితే మన ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి కోన రఘుపతి గారిని మరి డిప్యూటీ స్పీకర్ని చేసినటువంటి ఘనత జగనన్న జగనన్న జగనన్నకే దక్కుతుంది, అది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. ఇలా మనం చూసుకున్నట్టయితే మల్లాది విష్ణు గారికి కావచ్చు, ఇలా ఎవరికైనా కూడా ఒక గొప్ప గొప్ప అవకాశాలు ఇవ్వాలన్నా బ్రాహ్మణులు గౌరవించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంది, నాయకుడు జగనన్న ముందున్నాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు చేరిన వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వాళ్ళందరినీ కూడా సుస్వాగతం తెలుపుతూ వాళ్ళందరము ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరూ అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా కలిసిమెలిసి గుంటూరు వెస్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయ దిశగా విజయానికి మేమంతా కూడా కష్టపడి అడుగులు ముందుకు వేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా ఆహ్వానం పలుకుతూ చివరిగా టీడీపీ టీడీపీ పార్టీ బ్రాహ్మణులను మోసం చేసిందని మరోసారి నిరూపించారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా బ్రాహ్మణుల పట్ల నిలబడ్డాడు, బ్రాహ్మణులకు అవకాశం ఇచ్చారు. మరి టీడీపీలో చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణులను ఏ విధంగా మోసం చేశాడు, బ్రాహ్మణులను ఏ విధంగా అవమానించాడు అనేటువంటి విషయం రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఆలోచన చేయాలని తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you. మీరు చూశారు నిన్న సభలో మా ముఖ్యమంత్రి గారు ఎంత స్పష్టంగా చెప్పారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది పేదలకు సంబంధించినటువంటి పార్టీ, పేదల ప్రజల మనుగడ కోసం, పేద ప్రజల బాగోగుల కోసం ఆలోచించేటువంటి పార్టీ. కాబట్టి తను సామాన్యుడు అయినప్పటికీ కూడా తనలో ప్రజాసేవ చేసేటువంటి గుణాలు లక్షణాలు ఉన్నాయి కాబట్టి అలాంటి వారికి కూడా అవకాశాలు ఇచ్చి వాళ్ళతో ప్రజలకు మంచి చేయించేటువంటి ఒక గొప్ప ఉద్దేశం మా ముఖ్యమంత్రి గారిది. కాబట్టి మీరు వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి మాటలు పెద్దగా మీరు పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పారు, ఇది పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం కాబట్టి ఇక వాళ్లకు పేద పేదలకు ఒక అవకాశం ఇస్తే కూడా జీర్ణించుకోలేకపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. అంటే పేదల పట్ల, పేదలకు ఇచ్చే గౌరవం పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు కూడా ఏ రకమైనటువంటి ఆలోచనలు ఉన్నాయో ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి అందరూ ఆలోచన చేయవలసిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you.